నాయక్, ఆ కృష్ణకును అది రామారావుకి ఫోన్ చేసావా?
చేసాను సార్, వస్తున్నాను.
ఎప్పుడు?
ఇప్పుడు.
వాళ్ళు అంతే అంటారు కానీ వాళ్ళకు ఫోన్ కలిపి నాకి.
సార్. అయ్యో సార్.
ఏమయ్యా కృష్ణ, ఎన్నిసార్లు చెప్పాలి నీకు? డబ్బులు కరెక్ట్గా ఇచ్చేది లేదా? అవునయ్యా, ఇదే మాట 100 సార్లు చెప్తున్నావు. నువ్వు ఇవాళ కలిసి డబ్బులు కట్టి ఇక్కడ నుంచి కదలాలి, లేకపోతే నేను మా నాయకు ఇద్దరు ఇంటికి వస్తాం. అర్థమైందా? సరే.
సరే సార్. సార్, సాంబయ్య వచ్చారు.
రమ్మని లోపల.
సార్. రాండి.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే, బాగున్నారా?
బాగున్నా సార్. బాగున్నారా మీరు?
బాగున్నాను. కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఎన్నడు రాని మహానుభావులు, ఊరంతా నా దగ్గరకు వచ్చినా ఎన్నడు రాని మహానుభావులు, ఎవ్వరినీ ఎప్పడగని మహానుభావులు రాక కారణమేమిటో?
ఎప్పుడూ నీతోటి నాకు అవసరం పట్టలేదు, ఈరోజు నాకు అవసరం పట్టింది.
ఒక చిత్రం కనిపిస్తుందా?
అట్లా నవ్వకాకుండా సార్.
ఊరంతా నా దగ్గరకు వచ్చినా నువ్వు మాత్రం రాలే.
పోని బాధ, నీతో నాకు అవసరం రాబట్టే నీ కాడికి నేను వచ్చింది సార్.
మనిద్దరం చిన్నప్పుడు మిత్రులమే. నీకొక పేరుంది, నాకొక పేరుంది. నా పయనంలో నేను డబ్బు సంపాదించాను, నీ పయనంలో నువ్వు డబ్బు పోగొట్టుకున్నావు. అదేనా తేడా? అవునా కదా?
అవును సార్, నా గుర్తింపు నాకే, నీ గుర్తింపు నీకే సార్.
మిత్రుడా, గుర్తింపు ఎవరి గొప్పదని నేను అంటలే.
సార్,
నువ్వు నా దగ్గరకు వచ్చినావు కాబట్టి నా పయనమే కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. అవునా కదా?
సార్, నా పరిస్థితులు నాకు అనుకూలం లేకపోకబట్టే నేను నీ దగ్గరకు వచ్చింది సార్.
నీ గుర్తింపు కంటే నా గుర్తింపే ఎక్కువ. ఎందుకో తెలుసా? నువ్వు నా దగ్గరకు వచ్చావు కాబట్టి.
సార్
నేను ఇంత స్థానం పొందడానికి, నువ్వు నా దగ్గర రావడానికి ఒక చిన్న విషయం చెప్తాను నీకు.
చెప్పండి సార్.
నేను ఇంత ఎదగడానికి ఒక చిన్న వ్యాపారం చేస్తూ 100 రూపాయలు పోగైందాకా, అంటే 100 రూపాయల కాగితాలు 100 పోగైందాకా ఉత్త కారం వేసుకుని తిన్న తెలుసా నీకు?
100 రూపాయల కాగితాలు 100 అయిన తర్వాత ఒక ఎల్లిపాయ వేసుకున్నా, తెలుసా నీకు? ఇలా 10,000 కూడబెట్టిన తర్వాత తాలింపు వేసుకొని తిన్నా, తెలుసా నీకు? అందుకే నాకు ఇంత గుర్తింపు, అందుకే నేను ఇప్పుడు దొరలాగా ఉంటున్నా. నువ్వు నా దగ్గరకు వచ్చావు, అది గుర్తించుకోవాలా నువ్వు. నాది గుర్తింపు ఎక్కువ, నీ గుర్తింపు ఎక్కువ, ఇప్పుడు చెప్పు.
సార్ నేను కూడా సంపాదించాను సార్. నేను బతుకుతూ నలుగురికి సాయం కోరిన వాళ్ళు నా కాడికి వచ్చిన వాళ్ళు నేను సాయం చేసింది సార్.
ప్రపంచమంతా డబ్బు చుట్టూ తిరుగుతుంది, ఈ ఊరు నా చుట్టూ తిరుగుతుంది, మిగిలిన ఒక్కడివి నా దగ్గరకు వచ్చింది. నువ్వు సహాయం చేశావు, కానీ నీకు దక్కింది ఏంది? కష్టాలు, అప్పులు, నువ్వు నా దగ్గరికి రావటం, అంతేనా?
సార్ నాకు దేవుడు సాయం చేసే గుణం నాకు ఇచ్చింది సార్. ఆ గుణం ఇవ్వబట్టే నేను నలుగురు నా కాడికి వచ్చి నేను సాయం చేసి పెట్టింది సార్. నేనైతే వాళ్ళని ఎలా నేను దేయని, నేనైతే వాళ్ళ కాడికి నేను పోయేటోని కాదు సార్. అందుకని నేను నాకు బాధ ఉందని నేను నీ కాడికి వచ్చింది సార్. నాకు ఏదో వస్తుందని నేను సాయం చేయలేదు సార్. ఆ దేవుడు నాకు కల్పించి నేను వాళ్ళకి సాయం చేయాలని నేను చేసింది సార్.
నీకు ఏ దేవుడైతే సహాయం చేసే గుణం ఇచ్చాడో ఆ దేవుడు ఇప్పుడు నిన్ను నా దగ్గరికి పంపాడు. చెప్పు, ఎందుకు వచ్చినావు?
మా పాప హాస్పిటల్ ఉంది సార్. అందుకే డబ్బులు అవసరం బట్టి నీ కాడు వచ్చింది సార్. మీరు ఒక 5 లక్షల రూపాయలు ఇస్తారేమని నేను వచ్చింది సార్.
5 లక్షల?
మా పాపను బతికించుకోవాలంటే 5 లక్షలు మీరు ఇస్తారేమని నేను మీ కాడికి వచ్చింది సార్. ఈ ఊళ్ళో మీకు తప్ప 5 లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు సార్. అందుకే నేను మీ కాడికి వచ్చింది సార్.
నువ్వేమో దాన ధర్మాలు చేసి ఆస్తంతా పోగొట్టుకున్నావు. ఇప్పుడు నీ కాడ ఏం మిగిలింది? నేను ఎలా అప్పియాలి? ఎలా అడుగుతున్నావు? ఎలా తీరుస్తావు?
అలా అనబాకండి సార్. నేను ఏదో విధంగా నీ బాకీ నేను 5 లక్షల రూపాయలు తీరుతా సార్. నన్ను నమ్మండి సార్.
ఆస్తులు ఉన్నోళ్ళకే అప్పిచ్చే నేను చిల్లిగా ఆస్తులేని నీకు నేను అప్పిస్తానా? ఎలా అడుగుతున్నావు? నేను ఎలా ఇస్తా చెప్పు ఒకసారి.
ఈ ఒక్కసారి మా పాప ప్రాణాలు కాపాడుకుంటా సార్. ఒక్కసారి నన్ను చూసి ఏంటి sir?
No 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 no, నీకు కన్నీళ్ళు వచ్చినా నా కాళ్ళు పట్టుకున్నా ఒక్క రూపాయి అప్పు ఇవ్వను.
సార్ మీకోసం ఎవరు వచ్చారు?
అవునా? రమ్మను.
నమస్కారం అండి. నమస్తే సార్.
నమస్తే.
సార్ నా పేరు క్రాంతి అండి.
అవునా?
వెంకటేశ్వరరావు గారు అబ్బాయిని.
అవునా?
సార్ మీరు గతంలో మాకు మా ఫ్యామిలీకి బాగా హెల్ప్ చేశారట. నాన్నగారు ఈ డబ్బులు 10 లక్షలు తీసుకోండి సార్.
నాకొద్దయ్యా, నేను ఎప్పుడు సాయం చేసింది నాకైతే గుర్తు రావట్లేదా. నాకొద్దయ్యా.
లేదు సార్, తీసుకోండి సార్.
ఈ డబ్బులు నాకు వద్దయ్యా.
లేదు, మా నాన్నగారు ఇచ్చారు, తీసుకోండి సార్. వస్తాను సార్.
సరే. సాయం చేసే గుణం దేవుడు నాకు ఇచ్చింది సార్. అదే దేవుడు నాకు ఈ డబ్బులు నాకు పంపించింది సార్. నా బిడ్డని బతికిస్తున్నా సార్. వస్తా వస్తా సార్.